చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులకి వెళ్ళిపోయినాయి. రోజు ఎక్కడో ఒక చోట గొడవ, రోజు ఎవరినో ఒకరిని కొడతమే. ఇలాంటి పరిస్థితుల్లో నెమ్మది లేదు, నా జీవితానికి సమాధానం లేదు. రోజు ఒంటరిగా తిరగలేనటువంటి పరిస్థితి, నలుగురు ఐదుగురు కలిస్తే తప్ప బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి, ఎంత తీవ్రమైనటువంటి పరిస్థితులకి వెళ్ళిపోయింది. ఒకరోజు మా ఆపోజిట్ ఆ రాజకీయ బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి ఒక వ్యక్తిని ఇలాంటి మేడ ఏదో ఉంటే వాడికి మాకేదో గొడవ అయితే వాడిని అక్కడి నుంచి తీసుకొచ్చి కింద పెట్టి కొట్టి ఆడి పీక మీద కాలేసి, మేము ఈ ఏరియాలో మేమే రౌడీలేము, మిమ్మల్ని చంపేస్తాము, ఇలాంటి పరిస్థితుల మధ్య నా జీవితం వెళ్ళిపోతూ ఉంది. వాళ్ళకి మాకు చాలా తీవ్రమైన గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో నా స్నేహితుడిని ఒకరిని చంపారు. తర్వాత నన్ను చంపాలని చూస్తున్నారు. ఒకసారి విజయవాడలో నేను బస్సు ఎక్కి వెళ్తా ఉన్నా, నన్ను ఎవరైతే కొట్టాలని చూస్తున్నారో వాళ్ళు బస్సు ఎక్కి ఉండటం నేను చూసి వెళుతూ వెళుతున్నటువంటి బస్సును దూకేసి తప్పించుకున్నాను. కొన్నిసార్లు పోలీసులు పట్టుకుపోయేవాళ్ళు, పోలీసులు స్టేషన్ తీసుకెళ్లేవారు. గుణదల పోలీస్ స్టేషను, విజయవాడలో ఉన్నటువంటి మాచవరం డౌన్ దగ్గర ఉన్నటువంటి పోలీస్ స్టేషన్, పెనమలూరు పోలీస్ స్టేషన్కి ఎప్పుడు ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ఏదో ఒక గొడవలో ఎలాంటి పరిస్థితులైనా ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సినటువంటి స్థితి. నెమ్మది లేదు. నా తల్లిదండ్రులు ఏడుస్తూ ఉండేవాళ్ళు. నా తండ్రి గారు ఒక రోజు వచ్చి అన్నాడు, అరే నువ్వు ఈ రోజు ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోతే నీ ప్రాణాన్ని రక్షించుకుంటావు, లేకపోతే నిన్ను చంపేస్తారంటే నా తండ్రి గారితో నేను చెప్పిన మాట ఏంటంటే, ఒకవేళ నేను చనిపోతే రేపటికి రెండు రౌడీ అన్నవాడు ఎక్కడి నుంచో రాడు, ఒక కత్తి తీసుకుని నలుగురిని పొడి చేస్తే నేనే పెద్ద రౌడీని, నాకు నువ్వేం చెప్పాల్సినటువంటి పరిస్థితి లేదు. ఆ మాట విని నా తండ్రి ఏడ్చాడు. ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నటువంటి నా జీవితంలో ఒకరోజు మా నాన్నగారికి గుండె నొప్పి వచ్చింది. గుండె నొప్పి వస్తే అర్ధరాత్రి రెండు గంటలకి కూర్చుని ఆలోచిస్తున్నా, ఎందుకు ఈయనకి గుండె నొప్పి వచ్చింది. చిన్నప్పుడు నేను వాక్యం విన్నాను, ప్రభాకరరావు, మచిలీపట్నం ప్రభాకరరావు గారు చెప్పినటువంటి వాక్యం, తల్లిదండ్రులకి గుండె నొప్పి రప్పించే వాళ్ళలాగా పిల్లలు తయారవుతున్నారు. ఆ మాట నాకు మధ్యరాత్రి రెండు గంటలకి గుర్తొచ్చి బాధపడ్డాను. సరే, కన్న తండ్రినైనా చూడకపోతే ఎట్లాగా అనుకుని వెళ్ళి నా తండ్రి గారి దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకున్నా. కానీ ఆ సాయంత్రం ఒక అమ్మాయి వచ్చి, ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, ఈరోజు నా పుట్టినరోజు కాబట్టి నువ్వు నాతో ఉండాలి, ఈరోజు ఇక్కడ మేము ఫంక్షన్ పెట్టాం, అదంతా నువ్వే చూసుకోవాలంటే నా తండ్రి గారి కోసం అని డబ్బు దాచాను. ఆయనకి బాధల్లో ఉన్నాడని తీసుకుని వెళ్దాం అనుకునేటువంటి సమయంలో ఈ అమ్మాయి నన్ను ఉండమనే వారికి ఆ డబ్బు అంతా ఆ అమ్మాయి ఖర్చు పెట్టేసి, రాత్రి అనిపించింది, కన్న తండ్రికి కూడా కొడుకుగా నేనేమీ చూడలేనటువంటి స్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు ఇంకా ఎవరికి నేనైతే దేవుడు అనేవాడు ఉంటే మా తండ్రిని ముట్టాలి. చిన్నప్పటి నుంచి వాక్యం విన్నవాడిని కాబట్టి నిజంగా ప్రభువా నువ్వు నాతో నా తండ్రిని ముడితే నా జీవితాన్ని మార్చుకుని ఇకని మందిరానికి వస్తాను అన్నాను. కానీ తర్వాత నా తండ్రి గారు స్వస్థత వచ్చిన తర్వాత మరలా ఎల్లా దేవుడు లేడనేటువంటి అనుమానం, ఇలాంటి పరిస్థితుల మధ్య ఉన్నటువంటి నా జీవితాన్ని ప్రియులరా, నాకు ఒకటే ఒక నమ్మకం, ప్రపంచంలో ఎవడైనా నీతిమంతుడు ఉన్నాడో నాకు తెలియదు, అసలు దేవుడు లేడు, దెయ్యం లేదు, నీతిమంతుడు అనేవాడు ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒక్కడే, జాషువా డానియేల్ గారు. సంవత్సరానికి ఒకసారన్నా వెళ్ళి జాషువా డానియేల్ గారిని చూడాలనుకుని వెళ్ళేవాడిని, ప్రతి సంవత్సరం వెళ్ళేవాడిని. ఏదో దూరం నుండి చూసి ఆ చాలు అనుకుని వచ్చేసేవాడిని. కానీ ఆ సంవత్సరం కూడా వెళ్ళి నేను చూద్దాం అనుకున్నటువంటి సమయంలో, జోగారిని చూద్దాం అనుకున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నవారు నన్ను పట్టుకుని లోన కూర్చో లోనకి తీసుకెళ్ళారు. అప్పుడు దేవుడి సేవకులు నాతో చెప్ దేవుడి సేవకులు ప్రసంగం చేస్తున్నారు, యవనస్తుడా ఎంతకాలం నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు? యేసుక్రీస్తు ప్రభు యొక్క చేతుల్లో మేకులు కొట్టిన వాడు నీవే. ఇంకా చాలకపోతే ఇంకా కొన్ని పోగు చేసి కొట్టు, కానీ నీ అంతం ఏమైపోతుందో చూసుకో అని చెప్పినప్పుడు ఈ మాటలు నా చెవిలో పడి, ఈ నాకు కాదు, ఈయన ఇక్కడ ఇక్కడే ఉంటే నేను కూడా మారిపోతాను అనుకుని రెండు చెవులు మూసుకున్నాను. కానీ మధ్యలో లేచి వెళ్ళిపోతున్నాను. కానీ ఆ మాటలు మాట మాటకు నా హృదయాన్ని తాకుతా ఉన్నాయి. యవనస్తుడే ఎంతకాలం నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు? ఈ మాటలు నన్ను తాకుతున్నాయి, నిద్ర పడతలేదు, ఆఫీస్కి వెళ్తున్నాను, ఉద్యోగం చేసుకుంటున్నాను, కానీ నెమ్మది లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకసారి ఆదివారం కూడా మందిరానికి వెళ్దాము అనుకుని ఆ మందిరానికి వెళ్ళినప్పుడు దేవుని సేవకులు ప్రియనాథ్ గారు ప్రసంగం చేస్తున్నారు. యవనస్తుడా, ఎంతకాలం నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు? బిలాము యొక్క అంతం ఏమైపోయిందో నీ అంతం కూడా అదే అయిపోతుంది. ప్రభు నీతో మాట్లాడతాడు అనే మాటలు మళ్ళా స్ట్రైట్గా నా హృదయానికి వచ్చినప్పుడు నేను తట్టుకోలేకపోయాను. అక్కడ ఎంతో మంది ప్రజలు ఉన్నారు, వాళ్ళ మధ్యలో కూర్చుని ఏడుస్తా ఉన్నాను. దేవుని ఆత్మ నన్ను దర్శిస్తుంది. దేవుని సేవకుల దగ్గరికి వెళ్ళి నా హృదయ స్థితిని చెప్పుకున్నాను. అంకుల్, నా పరిస్థితి ఇది, నాకు ప్రాణ భయం ఉంది, ఎప్పుడు నన్ను చంపేస్తారో తెలియదు, కాబట్టి నా జీవితం ఇలాగ ఉన్నాను, ఇది నా పరిస్థితి అని నేను చెప్పుకున్నప్పుడు దేవుని సేవకులు ఏమని చెప్పారంటే, నువ్వు వెళ్ళి ఒంటరిగా ప్రార్థన చేయి, దేవుడు నీతో మాట్లాడతాడు అని చెప్పినప్పుడు నిజంగా దేవుడు నాతో మాట్లాడాలని ప్రతిరోజు వచ్చేవాడిని. ఆఫీస్ నుంచి వచ్చి నాలుగు గంటలకి ఒంటరిగా పొలాల్లోకి వెళ్ళి ప్రార్థన చేసేవాడిని. ప్రభువా, నువ్వు నాతో మాట్లాడు, నువ్వు నాతో మాట్లాడకపోతే నేను నిన్ను ఎలా నమ్మాలి?
నాకు ఏదైనా ఎవిడెన్స్ ఉండాలి కదా అని ప్రార్థన చేశాను. కానీ మూడు నెలలు ప్రార్థన చేశాను, నాతో ఏమి మాట్లాడలేదు. ఇక లేదు, దేవుడు లేడు, దేవుడు ఉంటే మాట్లాడాలి కదా. నిజంగా యేసు ప్రభువా నువ్వు దేవుడు అయితే నాతో మాట్లాడు, అప్పుడే నేను నిన్ను నమ్ముతానని అన్నాను. కానీ ఏమి కానీ విసుగొచ్చింది, విరస్త కలిగింది. ఇక నేను ఎవ్వరికీ ప్రార్థన చేయను, దేవుడు లేడు, దెయ్యం లేదు, ఏమి లేదు, అంతా వట్టి మా ఇదంతా అనుకుని మొత్తం వచ్చేసి మా బిల్డింగ్ ఇలాగే టెర్రస్ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. బుధవారం సాయంత్రం ఏడు గంటలకి, ఏడు ఏడున్నర మధ్యలో దేవుని ఆత్మ నన్ను దర్శించి ఆయన స్వరము నాతో మాట్లాడుతుంది. ప్రియులరా, అప్పుడు ఎంత సంతోషం. దేవుడు మొదటిగా నన్ను నాకు ఏమని గ్రహింపించాడంటే, దేవుని ఆత్మ నాతో ఏమని మాట్లాడిందంటే, నిన్ను ఎవరైతే కొట్టాలి, ఎవరైతే చంపాలని చూస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు క్షమాపణ అడగమని ప్రభు నాతో చెప్పినప్పుడు అది ఎంతో కష్టం అయిపోయింది. నేను వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగితే ఎవరన్నా చేస్తారేమో, ఏదైనా చేస్తారేమో, కాబట్టి నేను వెళ్ళను అనుకున్నప్పుడు దేవుడు నన్ను అతని దగ్గరికి తీసుకెళ్ళి రెండు చేతులు పట్టుకున్నాయా, కావాలని నిన్ను కొట్టాము, నీ తప్పు లేకపోయినా ఆ దినాన్ని ఇలా చేసాం, ఇప్పుడు నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, యేసు ప్రభు నీ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగమన్నాడు, నేను నిన్ను క్షమి క్షమ క్షమించమని ఆయన రెండు చేతులు పట్టుకుని అడిగినప్పుడు ఆయన నన్ను క్షమించాడు. అలాగే నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాను, రెండు కాళ్ళు పట్టుకుని క్షమించమని అడిగాను. నాకు తల్లి ప్రేమ కానీ తండ్రి ప్రేమ కానీ నాకు అసలు తెలియదు. తెలియదంటే ఉన్నారు కానీ వాళ్ళని ఎలా ప్రేమించాలో తెలియదు. కానీ యేసు ప్రభు యొక్క సిలువ, ఆ దర్శనము నా జీవితాన్ని విరగగొట్టింది, నా బ్రతుకును మార్చింది. తర్వాత దేవుడు నా జీవితంలో ఉద్యోగాన్ని వదిలిపెట్టి సంపూర్ణమైనటువంటి సేవకు దేవుడు నన్ను పిలిచాడు. కాబట్టి దేవుని సేవకని బైబిల్ కాలేజీకి వెళ్ళి అక్కడ కొన్ని సంవత్సరాలు తర్ఫీదులో ఉండి, తర్వాత వివాహం అయిన తర్వాత ఇప్పుడు అనపర్తి అనేటువంటి ప్రాంతంలో సేవ కోసం సేవ చేస్తా ఉన్నాం. ప్రియులరా, నశించిపోతున్న వ్యక్తిని వెతికి రక్షించడానికి యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడండి. యేసు ప్రభు నాతో మాట్లాడాడు కాబట్టి, యేసు ప్రభు నన్ను దర్శించాడు కాబట్టి, యేసు ప్రభు నా పాపములను క్షమించానని చెప్పాడు కాబట్టి ఇది నా ఇక్కడ ఉండి అంత ధైర్యంగా చెప్పటానికి దేవుని యొక్క దర్శనం, దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క కాపుదల.
యేసు క్రీస్తు ప్రభు మనతో సహవాసం చేయటానికి ఈ భూమి మీదకి రావటానికి ఒకే ఒక కారణం, నశించుచున్న వాడిని తాగుబోతునైనా, వ్యభిచారినైనా, నరహంతకునైనా, అబద్ధికునైనా, దొంగనైనా, ఎలాంటి వ్యక్తినైనా రక్షించటానికి ఆయన కృప మనతో ఉన్నది. ఆయన ప్రభు వస్తూ వస్తూ ఏం తెచ్చారో తెలిసినా? ఏం తెచ్చారు? ఆయన కృప తెచ్చారండి. మనందరము కూడా ఏ మతానికి చెందినా కూడా, ఏ జాతికి చెందినా కూడా ఆయన కృప అనేటువంటి గొడుగు కింద మానవుడి దినాలు బ్రతుకుతున్నాడు. యేసు ప్రభు ఈ లోకానికి రాకపోతే పాపము కింద నలిగిపోయేవాడు. పాపం అనేటువంటి బానిసత్వం, పాపం అనేటువంటి శాపము కింద మనిషి ఎప్పుడో నలిగిపోతూ ఉండేవాడు. దానిని విడిపించడానికే యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి నీ రూపాన్ని నా రూపాన్ని ధరించుకుని, మానవ రూపాన్ని ధరించుకుని. నీ రూపం నా రూపం ఏంటి? ఎవరి రూపం అంది? ఎవరి రూపం? దేవుని పోలిక. ఆయన పోలికల్లో మానవుని సృజించాడు కాబట్టి, ఆయన పోలికల్లో మనం ఉన్నాం కాబట్టి యేసు క్రీస్తు అనే నరుడు నరుడిని ఈ భూమి మీదకి పంపించాడు. ఆయన దైవత్వం కలిగినటువంటి ఆయన శిశువే గాని సర్వాధికారము కలిగినటువంటి ఆయన, ఆయన సర్వాధికారం ఆయన చేతుల్లో ఉంది. ఆయన శిష్యుడిగా వచ్చాడు. ప్రియులరా, మొదటి రాకడ మొదటి రాకడలో ప్రభు శిష్యుగా శిష్యుడిగా వచ్చాడు. అందుకే మనం అందరం క్రిస్మస్ జరుపుకున్నాం, హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. కానీ యేసు క్రీస్తు ప్రభు మరలా రాబోతున్నాడు రెండో రాకడలో. మరలా రెండో రాకడలో వచ్చినప్పుడు క్రిస్మస్లు ఉండవు, పాటలు ఉండవు, మళ్ళీ దేవుని కృప అనేది కనపడదు. ఆయన కృప తీసివేసినప్పుడు ఏమండి, మరలా రెండో రాకడలో నిన్ను నన్ను, నీ బ్రతుకు నా బ్రతుకు, నీ క్రియలు నా క్రియలను లెక్క అడగటానికి రాబోతున్నాడు. ఆయన న్యాయాధి న్యాయాధిపతిగా రాబోతున్నాడు. ఆయన తీర్పుగా రాబోతున్నాడు. ప్రియులరా, మనము ఆయన కృపను దుర్వినియోగపరచుకోవద్దు, ఆయన సమాధానాన్ని దుర్వినియోగపరచొద్దు, ఆయన యొక్క ప్రేమను తేలిగ్గా తీసుకోవద్దు. యేసు ప్రభు అంటే ఏదో ఒక జాతి, ఒక దేశం, ఒక మతానికి చెందినటువంటి ఆయన కాదు. ఆయన సర్వ ప్రజలందరి కోసం ఆయన రక్తాన్ని చిందించడానికి ఈ లోకానికి వచ్చి ఆయన రక్తం ద్వారా ప్రతి మనిషిని విమోచించడానికి ఈ లోకానికి వచ్చాడు. నీ పాపము పోవాలి అంటే యేసు ప్రభు యొక్క రక్తము కింద, యేసు ప్రభు యొక్క సిలువ దగ్గరికి నువ్వు వస్తే తప్ప నీ పాపము పోదు. నా పాపాన్ని ప్రభు నన్ను క్షమించాడు, నీ పాపాన్ని కూడా క్షమించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, మీరు ఈ లోకానికి నరవతారిగా రావటానికి మేము నరులము, మా రూపము మా యొక్క స్వభావమును ధరించుకుని మీరు ఈ లోకానికి రాకపోతే మా పాపానికి విమోచన లేదు, మా జీవితానికి నిరీక్షణ లేదు. ప్రభువా, మా జీవితాన్ని మా పాపములను క్షమించటానికి మీరు ఈ లోకానికి వచ్చారు కాబట్టి ఎంత సంతోషంగా మేము ఉండగలుగుతున్నాం. ప్రభువా, నీ కృపను, మీ సన్నిధిని, మీ ఆత్మను మా మీద ఉంచండి. మీ కృపలో మమ్మల్ని దాయమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.